10 ఏళ్ల పాలనలో ప్రజా గొంతుగా ఉన్నటువంటి మహిపాల్ అన్న మీద అనేక కేసులు పెట్టి kcr ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దాడులు చేసినా అదరను బెదరకుండా కూడా నిరుద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన, రైతుల పక్షాన తెలంగాణలో ఎక్కడ అన్యాయం జరిగితే మహిపాల్ అన్న అక్కడ ఉండు తన వాయిస్ని, తన గళాన్ని, పాటను ఒక చిన్న వీడియో రూపంలో, ఒక సెల్ ఫోన్ రూపంలో, ఒక చిన్న మొబైల్ తీసుకొని తెలంగాణలో మొత్తం కూడా ఒక అద్భుతం సృష్టించిండు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిరుద్యోగుల గొంతుకగా ఉన్నాడు. యూనివర్సిటీలో ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని సమాజానికి, ప్రపంచానికి చాటి చెప్పి పోలీసుల దెబ్బలకు కానీ పోలీసుల కేసులకు కూడా అదరకుండా బెదరకుండా ఒక నియంత పాలన గద్దెదించడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి osmania university మిత్రుడు, పరిశోధక విద్యార్థి మన మహిపాల్ అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం ఎంత ఉన్నామో మహిపాల్ అన్న కూడా అంత. నేనేమో ఒక అఫిలియేటెడ్ పార్టీలో ఉన్నాను, మనోడు ఒక ఇండిపెండెంట్గా ఉండి ప్రజల గొంతుగా ఉండి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ కూడా కొట్లాడినటువంటి వీరుడు మన మహిపాల్ అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. kcr ని గద్దెదించడంలో ముఖ్య భూమిక పోషించాడు, దాంట్లో కాదనే ప్రసక్తే లేదు. కాబట్టి ఎప్పుడు కూడా మహిపాల్ అన్నకు యూనివర్సిటీ విద్యార్థులు, నిరుద్యోగులు అండగా ఉంటారు. భవిష్యత్తులో మాకు ఎలాంటి అవకాశం వచ్చినా కూడా అన్నలాంటి వాడిని గుర్తించి ఆయనకు మేము ఎప్పుడైనా ఏ రకమైన సపోర్ట్ ఉన్నా కూడా మా సహకారాలు ఉంటాయి. ఆయనను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, ఆయన నిలబెట్టే ప్రయత్నం కూడా మేము చేసుకుంటాం. బహుజన వర్గాలుగా, పీడిత వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక బడుగు బలహీన వర్గాల ఒక గొంతుగా ఉన్నాడు కాబట్టి మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. ఆయన మీద ఈగ వాలినా కూడా మేము వెన్నంటి ఉండి కాపాడుకునే ప్రయత్నం చేసి నిలబెడతాం. ఖచ్చితంగా యూనివర్సిటీ విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం ఆయనకు అండగా ఉంటుంది.